అదేవిధంగా ఏకదంతాయ నమః. ఆ గణేశునికి రెండో పేరు ఏమిటి
ఏకదంతాయ నమః.
చెప్పండి అందరికి అడిగా. ఓం ఏకదంతాయ నమః. ఎంత అద్భుతమైన నామండి. ఆయనకి ఎన్ని దంతాలు ఉన్నాయండి? మనకెన్ని ఉంటాయి?
ముప్పై రెండు.
ముప్పై రెండు దంతాలు ఉంటాయి. ఆ? ఇప్పుడు నాలిక సరిగ్గా మాట్లాడలేకపోతే, నాలిక కనుక తప్పుడు మాటలు మాట్లాడితే నాలికను ఎవరన్నా కొడతారా? కొట్టారు. ఎవరిని కొడతారు? నీ పళ్ళు రాలగొడతా అంటారు. అర్థమైందా? కాబట్టి మాట్లాడేదేమో తప్పుడు మాటలు మాట్లాడేదేమో నాలిక, కానీ పనిష్మెంట్ ఎవరికి?
పళ్ళకు.
పండ్లకి. ముప్పై రెండు దంతాలు ఊసిపోతాయి, ఇట్లా కొడతా అంటారు, అవునా? కానీ మన విఘ్న వినాయకుడికి గజాననుడు ఆయన అంటే గజము యొక్క శిరస్సు కలిగిన వాడు. గజము తిరగ వేస్తే జగము అవుతుంది. గజం అనేది, ఏనుగు అనేది ఐశ్వర్యానికి ప్రతీక, గుర్తుపెట్టుకోండి. ఆ లక్ష్మీ అమ్మవారి పక్కన రెండు పక్కన ఏముంటాయండి?
ఏనుగులు.
ఏనుగులు ఉంటాయి. కాబట్టి ఈయన ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్య స్వరూపం గజాననుడు. కాబట్టి ఆ గజాననుడికి, ఆ విఘ్న వినాయకునికి ఎన్ని దంతాలు ఉంటాయండి? ఏనుగుకి ఎన్ని ఉంటాయి దంతాలు?